నాయుడు గారికి మనందరి చప్పట్లతోటి స్వాగతం సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.
నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరాని రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి
సౌండ్ సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి, సౌండ్. ఎంట్రీకి సంబంధించిన వాళ్ళందరూ రెడీగా ఉండండి, దయచేసి సౌండ్ పెంచాలి. సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు. Hello, sound sound sir entry song ఇది కాదు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం.
చంద్రుడు చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది.
మళ్ళీ
సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి.
చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది చూడండి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మీ అందరూ చప్పట్లు కొడుతూ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతాన్ని పలకవలసిందిగా కోరుతున్నాం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జెండాలు దింపండి, జెండాలు కొంచెం దింపండి, కొంచెం దింపండి, కెమెరా కొట్టలేకుండా. సౌండ్ సౌండ్ పెంచాలి.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. కొడుకు నీవై తోడున్నావు చాలు,
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరికీ స్ఫూర్తి ప్రదాత, పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, రాబోతున్నటువంటి నవయుగ శకానికి నాయకుడతడే. మనందరి యొక్క కరచాల ధనముతోటి ఆచంట నియోజకవర్గానికి ఇచ్చేసిన గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి అందరూ నుంచునే చప్పట్లతోటి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి చప్పట్లతో దయచేసి అందరూ నుంచోండి.
విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష గీతికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా నాయకుడా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.